సుండుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నలుగురు సిబ్బందికి కరోనా పాజిటివ్ కేసులు నమోదవడం జరిగింది. ఇందులో అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న టీచర్లు ఇద్దరు ఉండగా మిగతా ఇద్దరిలో ఒకరు అక్కడ వర్క్ చేసే క్లర్క్ బాలరాజు మరియు అక్కడ వర్క్ చేసే అటెండర్ హేమంత్ మరియు ఇద్దరు టీచర్లు వరుసగా నాగరాజు నాయక్ గారికి మరియు అమరావతి గారికి కరోనా సోకడం జరిగింది.
ఆన్‌లైన్ క్లాసులు వినేసి ఎవరైనా డౌట్స్ ఉంటే పిల్లలకి కేవలం ఆ డౌట్స్‌లు కొద్ది కొద్దిగా ఆ!
ఇందుకు గాను సుండుపల్లి గవర్నమెంట్ గౌరవనీయులైన డాక్టర్ అసన్ అలీ గారు అక్కడికి వచ్చి కరోనా గురించి వారికి పూర్తిగా చెప్పి కరోనా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడం జరిగిందని తెలిపారు.
ఊరికనే రావడము, ఆహ్, ఊరికే దూరంగా నిలబడము, వాళ్ళ డౌట్ క్లారిఫై చేసుకోవడము, వెళ్ళిపోవడం. అప్పుడైతే స్కూల్ అయితే లేదు ముందు.
కరోనా వచ్చిన నలుగురు సిబ్బందిని కరోనా వచ్చిన నలుగురు సిబ్బందిని ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుని పూర్తిగా నయమైన తర్వాత స్కూల్ కి రావాలని గౌరవనీయులైన హెడ్ మాస్టర్ పి బాలకొండమ్మ గారు చెప్పడం జరిగింది.
అది కూడా నైన్త్, టెన్త్ పిల్లలే ఓన్లీ వచ్చారు. అది కూడా పె అట్లా కూడా పెట్టింది ఒక పది డేస్ ముందే సార్ పిల్లలు రావడం అనేది కూడా.
స్కూల్ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు గౌరవనీయులైన నిర్మలాదేవి గారు ఎంతో జాగ్రత్తగా పిల్లలందరికీ మాస్కులు వేసుకుని రమ్మని స్కూల్ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు గౌరవనీయులైన నిర్మలాదేవి గారు ఎంతో జాగ్రత్తగా పిల్లలందరికీ మాస్కులు వేసుకుని రమ్మని చెప్పడం జరిగిందని మరియు శానిటైజర్ ఇవ్వడం మరియు ప్రతి ఒక్క స్టూడెంట్ కి టెంపరేచర్ చెక్ చేసి మరీ క్లాస్ కి పంపడం జరుగుతుందని తెలిపారు.
అప్పుడంతా పూర్తిగా స్కూల్ అయితే లేదు. టీచర్స్ వీక్లీ వన్స్ అందరూ వచ్చేవాళ్ళు కాదు. దాంట్లో కూడా ఒకరోజు వీక్లీలో ఒకరోజు కొద్దిమంది స్టాఫ్ ఒకరోజు అట్లా రావచ్చనమాట. వీక్లీ వన్స్‌లో వాళ్ళ ఇష్టం ఏ రోజైనా రావచ్చు. దానికి కూడా మాది పెద్ద స్కూల్ కాబట్టి కన్‌స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అందరూ ఒకే రోజు వస్తే ఏదైనా ఇది చూసుకోవడానికి అందుకు ఇబ్బంది, ఎవరైనా ఆఫీసర్స్ అని డివైడ్ చేసుకొని
స్కూల్ పునర్నిర్మాణం చేస్తుండటంతో పిల్లలు చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండడం జరుగుతోందని, ఇందుకు గాను పాఠశాలల పనులు తొందరగా చేయాలని మరియు ఇంకొక కొత్త బిల్డింగ్ కావాలని ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గౌరవనీయులైన నిర్మలాదేవి గారు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
Total four members non teaching staff అంటే అటెండరు, క్లర్క్‌లు ఉంటారు కదా!
ఓకే.
వాళ్ళు ఇద్దరు.
ఆ ఆ టీచర్స్ స్టూడెంట్స్‌నేమన్నా
ఆ! టీచర్స్ అంటే టీచర్స్‌కి ముందు స్కూల్ అయితే లేదమ్మా. రెండో తేదీ నుంచి అందరు పిల్లలొచ్చేది. ముందు కేవలం డౌట్లు క్లారిఫై ఉంటారు చూడు. డౌట్స్ కోసం వస్తారు చూడండి. ఆ పిల్లలు మాత్రమే వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం మేడమ్స్‌తో అంత కాంటాక్ట్‌లో అయితే ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే డౌట్స్ కోసం వచ్చేవాళ్ళే కాబట్టి వాళ్ళు చాలా తక్కువ వచ్చేవాళ్ళు.
స్టూడెంట్స్‌తో
వాళ్ళు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే మేడమ్స్‌తో మాట్లాడుతా ఉంటారు. డౌట్స్
స్టూడెంట్స్‌నేమన్నా మీట్ అయ్యారా మేడం? ఆ టీచర్స్?
ఆ!
ఇక్కడ అటెండర్స్ అంటే అందరికీ వాళ్ళే ఉంటారు మేడం.
అంటే ఆ! అటెండర్‌కి పిల్లలతో ఏం అవసరం లేదు కదమ్మా.
టీచర్స్ లెసన్ అట్లాంటివేమి చెప్పరా?
లేదా ముందు లెసన్స్ చెప్పేది లేదని చెప్తున్నా కదా! ఆన్‌లైన్ క్లాసులు వింటారు. విద్యావారధి క్లాసులొస్తాయి.
ఓకే.
ఆహ్, జగన్ పెట్టాడు కదా!
అవునవును.
మామూలు ఎందుకంటే వీళ్ళు పూర్ పిల్లలు కదా! అందరికాడ సెల్లులు ఉండవనే ఉద్దేశంతో అది విద్యావారధి క్లాసులని డీడీ సప్తగిరి ఛానెల్‌లో అరేంజ్ చేస్తారనమాట త్రీ మంత్స్ నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే. అవునవును.
అవి ఓ డే ప ఆహ్, డే మొత్తము వన్ అవర్, వన్ అవర్‌కి ఒక్కొక్కటి వస్తుందనమాట. మీరు ఇంకా కొంతమందిని టీచర్స్‌ని పిలుద్దామా? ఉండండి. నేను ఒకదాని వరకు ఆహ్
పిలుస్తాను మేడం.
చేతిలో
నాన్ టీచింగ్లో ఇద్దరికి, టీచింగ్లో ఒకరికి, ఉపాధ్యాయులు ఇద్దరికి, ఒక అటెండర్కు, క్లర్క్.
టీచర్స్ స్టూడెంట్స్‌నేమన్నా కలుసుకున్నారా?
లేదు లేదు, దూరంగా ఉన్నారు. అదే బడి జరగకముందే శనివారం చేయించినాము. ఆదివారం బయటపడింది. సోమవారం నుంచి క్లాసులు కానీ వాళ్ళు స్కూల్లోకే రాలేదు.
ఓకే.
అది
ఓకే సార్. ఇప్పుడు పిల్లలు స్ట్రెంత్ ఏమాత్రం వస్తున్నారు సార్?
టోటల్ స్ట్రెంత్.
స్ట్రెంత్ దాదాపు సెవెంటీ పర్సెంట్ అబోనే వస్తున్నారు.
సెవెంటీ పర్సెంట్ అబోవ్ వస్తున్నారా?
క్లాస్ నైన్త్ టెన్త్ వాళ్ళు సెవెంటీ పర్సెంట్ అబోవ్ వస్తున్నారు.
ఓకే. ఆహ్, స్కూల్ ఎంతవరకు ఉంటది sir? Morning to
school morning తొమ్మిది నుంచి ఒకటి నలభై ఐదు వరకు ఉంటుంది.
one forty five వరకు. ఫుడ్ అరేంజ్‌మెంట్స్ అవి సార్? ఫుడ్ అరేంజ్‌మెంట్స్ అవి?
ఫుడ్
ఆఫ్టర్‌నూన్ లంచు ఇక్కడ ఫ్రీ కదా సార్. ఇది ఇక్కడనే పెడుతున్నారా? లేదు వాళ్ళ క్యారియర్ తీసుకెళ్తున్నారా?
ఇక్కడ పెడుతున్నాము. వాళ్ళు కోవిడ్ టెస్ట్ చేస్తున్నారు, రిజల్ట్ రాలేదని రెండు రోజులు ఆపినారు. Result వచ్చిన తర్వాత చేయిద్దాం.
okay.
ఈరోజు సాయంత్రం వస్తుంది అన్నారు, నిన్న చేస్తున్నారు.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందో తెలియదు కదా, దానివల్ల ఒకవేళ మనం వాళ్ళ చేతి పెట్టమన్నాం అనుకో, పాజిటివ్ వచ్చింది అనుకో, ఒకవేళ మనం సఫర్ కావాలని రెండు రోజులు
అవునవును. హ్మ్. ఆ ఫుడ్ సప్లై చేసే వాళ్ళకే వచ్చిందా కరోనా?
వాళ్ళకి కరోనా టెస్ట్ రిపోర్ట్ రాలే ఇంకా, దానివల్ల ఆపుతున్నాం.
ఓకే. ఓకే.
ఆ! వాళ్ళకు చేపించలేదు. ము చే ఇప్పుడు రీసెంట్‌గా చెప్పినారా, సోమవారం చేయించినాం. రిజల్ట్‌కి వెయిటింగ్ చేస్తాం.
Okay madam.
ఎవరికీ రాలేదు. ముందు జాగ్రత్తగా చేపిస్తన్నారు.
Okay.
మంచిది కదా!
టీచర్స్ అందరికీ కరోనా టెస్ట్ అయిందా సార్?
టీచర్స్ అందరికీ నెగిటివ్ వచ్చింది, ఒక నలుగురికి మాత్రమే పాజిటివ్ వచ్చింది.
హ్మ్.
వాళ్ళను క్వారంటైన్ పంపించారు.
Okay sir. Thank you sir. అంతేలే సార్.
అది కూడా జరగ ఓపెన్ కాకముందు శనివారం, అప్పుడు శనివారం చేయించినాం.
హ్మ్.
ఆదివారం తర్వాత వాళ్ళకి రిపోర్ట్ రిజల్ట్ సోమవారం నుంచి స్కూల్ జరిగింది.
Okay sir. Thank you.